అమరావతి నిర్మాణంలో యువత భాగస్వామ్యం ఉంటే ఆంధ్రుల కలల రాజధాని సాకారానికి సరైన బాట పడుతుందని కదిలి కలిదిండి తహసీల్దార్ రామకృష్ణ అన్నారు. చెయ్యి చెయ్యి కలిపి అమరావతి నిర్మాణానికి నూట పదహారు రూపాయలు విరాళాలు అందిద్దామంటూ అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి ఇచ్చిన పిలుపునకు విశేష స్పందన లభిస్తుందని తెలిపారు. ఏలూరు జిల్లా కలిదిండి సుగుణ కళాశాల విద్యార్థులు, ముదినేపల్లి మండలం పెదగొన్నూరు గ్రామ సచివాలయం ఉద్యోగులు, కార్మికులు అమరావతి నిర్మాణానికి విరాళాలు అందించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు తలపెట్టినటువంటి రాజధాని అమరావతి రాజధాని నిర్మాణానికి నేను సైతం అనే రీతిలో ఒక ఆదర్శంతో మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు వినూత్నమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఒక నూట పదహారు రూపాయలు ఇచ్చినట్లయితే అమరావతిలో నా భాగస్వామ్యం ఉంటుందనే రీతిలో చెప్పుకోవచ్చు రాబోయే రోజుల్లోనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి అంబుల వైష్ణవి గారు తలపెట్టిన మరి నేడు మా కలిదిండి గ్రామంలో సుగుణ కాలేజీ యాజమాన్యానికి మేము కృతజ్ఞత తెలియజేస్తూ.